వచ్చేసా వచ్చేసా. కొట్టనా దెబ్బలు కొట్టండి. అందరు కులాసాయనా? నాకు ఈతల పోటీలు అంటే భలే సరదా. ఈ కుర్రాడు వయసులో ఉన్నప్పుడు మున్సిపు గారి జొన్న తోటలో రెండు పొత్తులు కాల్చేసి తినేస్తంటే వాళ్ళకి కాపలావాడు ఎంటపడేవాడు. ఆడికి దొరికేస్తామేంటి మనం? పక్కనే ఉన్న పిల్లకాల్లో దూకేసి ఒకటే ఈత, భలే సరదాగా ఉండేది. స్నానాలు పేరు చెప్పి సాయంత్రాలు కుర్రాళ్ళందరూ షెడ్డీలు వేసుకుని నాయుడు గారి చెరువులో దూకి రెండు చేపలు, రెండే రెండు చేపలు అట్టుకెళ్ళిపోతే సాయంత్రానికి పులుసు అదిరిపోయేది. నాకైతే మూకుడు కూడా మిగిలేదు కాదు.
సార్, అవన్నీ ఇక్కడ మాట్లాడకూడదండి.
అయ్యి బాబా, మా పియ్య అన్ని మాట్లాడకూడదు అంటున్నాడయ్యా. కానీ ఇవన్నీ తప్పులేదండి. చిన్ననాటి జ్ఞాపకాలు, తీపి గుర్తులు. ఈత ఇలాంటి దగులు బాజీ పనులకే పనికొస్తుంటున్నాను నిన్నాళ్ళును. కానీ ఈ కుర్రాన్ని ఆ తట్టుకొచ్చిన కప్పు చూసిన తర్వాత ఈతలో ఇంత విషయం ఉందని అర్థమైంది. రావయ్యా శ్రీనివాస్, రా.
సార్
వర్మ గారు రండి రండి.
నమస్తే సార్.
ఇదిగో బాగా ఇదాను మరి.
సార్ thank you sir.
బాగా ఇది okay. సరే మరి అయితే ఓ ఐదేళ్ళ కలుస్తాను మీ అందరినీ, ఓకేనా?
భోజనానికి ఇంటికి రా శ్రీనివాస్.
ఏంటయ్య గారు?
ఈ శ్రీనివాస్ వస్తా అన్నాడు.
వస్తారులేండి, మీరు కూర్చొని తింటూ ఉండండి.
సరే కానీ ప్రియా చెప్పమ్మా, ఫోన్ చేసావా?
వర్మ గారు, మన శ్రీనివాస్ అండి, అదే బావిలో.
Sir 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 లోపల ఎగ్జామ్ జరుగుతుంది. Only for students allowed.
Students
ఏంటి సార్ లోపలికి పంపడానికి టిప్పా?
కాదండి, నా వయసుని గుర్తు చేసినందుకు ఒక చిన్న gift. Thank you.
Thank you sir.
నమస్కారం అండి వర్మ గారు.
పూజారి గారు రండి, కూర్చోండి.
పర్లేదండి, మన ఆలయంలో నిర్విఘ్నంగా తిరిగి కలశం ప్రతిష్ఠించాం స్వామి. దాని గురించి ప్రత్యేక పూజలు నిర్వర్తించాం కదా. ఆ శివానంద తీర్థులు గారు ఈ ప్రసాదం మీకు అందజేయమన్నారు.
ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః. కుమార్, ఈ ప్రసాదం హైదరాబాద్ లో అమ్మాయి గారికి చేరేటట్టు చూడు.
అయ్యగారు అలాగయ్యా.
హైదరాబాదా? నేను అటే వెళ్తున్నాను స్వామి. అమ్మాయి గారికి ప్రసాదం నేనే స్వయంగా ఇచ్చేస్తాను.
మీకెందుకండి పూజారి గారు శ్రమ?
ఇది శ్రమే ఉంది స్వామి, నేను వెళ్తున్నానుగా, ఇచ్చేస్తాను. ఉంటానండి.
వర్మ గారు ఏంది ఈ టైంలో ఇటు వెళ్తున్నారు? వర్మ గారు, వర్మ గారు, వర్మ గారు, స్వామి పక్క ఊర్లో తాగా, ఈ ఊర్లో తాగలేదు, మన ఊర్లో ఉంటా స్వామి. వర్మ గారు ఎటు వెళ్ళిపోయారు?
ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః.
అయ్యా, మిమ్మల్ని కలవడానికి ఇన్స్పెక్టర్ గారు వచ్చారు.
వస్తున్నానని చెప్పు.
నమస్తే సార్.
రండి ఇన్స్పెక్టర్, కూర్చోండి.
అది రాజయ్య చనిపోయాడు.
అయ్యో, నిన్న సాయంత్రం కూడా కలిశానే.
నిన్న రాత్రి పక్క ఊర్లో తాగి మన ఊర్లోకి రాగానే ఆత్మహత్య చేసుకున్నాడు. దీంతో ఇప్పటి వరకు ఐదు ఆత్మహత్యలు. వీళ్లలో ఎవరికీ చచ్చిపోయేంత సమస్యలు లేవు. చనిపోయే ఒక్క క్షణం ముందు కూడా ఆనందంగా గడిపిన వాళ్లే. ఈ ఐదు కేసుల్లోనూ మనకు దొరికిన ఆధారాలు రెండు. ఒకటి పిచ్చిరాతలు రాసి ఉన్న కాగితాలు, రెండు నెమలి. ఈ ఐదుగురు చనిపోయే కొన్ని నిమిషాల ముందే ఒక భయంకరమైన నెమలిని చూశారు. వాళ్ల పక్కనున్న వాళ్ళు భయపడ్డారు. వీళ్ళు
వీళ్ళు సంతోషంగా చనిపోయారా?
మీకెలా తెలుసు?
మీకెలా తెలుసో నాకు అలాగే తెలుసు ఇన్స్పెక్టర్ గారు. కేసు చేయి దాటిపోతే విషయం ఊరు దాటిపోతుంది. అది మీకు మంచిది కాదు, ఊరికి మంచిది కాదు. త్వరలోనే ఈ సమస్యకి పరిష్కారం చూడండి.
సార్, ఒక మాట చెప్పనా? ఆ స్వామికి అభిషేకం చేయించి మనం ఆగ్రహం తెప్పించాం. గోపాలం చావుతో మొదలయ్యింది. ఇది ఎవరితో ఆగుతుందో ఏమో.
ఓం గం గణపతయే నమః. బాబు, కస్తూర్బాయి ఉమెన్స్ హాస్టల్
ఇదేనండి.
ప్రియమ్మ గారిని పిలవా?
అలాగే అండి, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి పిలుచుకొస్తాను.
అలాగే అలాగే అమ్మా. విఘ్నేశ్వర.
ఇంకెంతసేపు వెయిట్ చేయమంటావే? ఇంకాసేపు ఇక్కడ ఉంటే నన్ను సెంటర్లో శిలా విగ్రహం అనుకుంటారు.
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా, టూ మినిట్స్.
తొందరగా వచ్చేయ్.
ఓం సర్వనుభవాయ నమః. నువ్వు చాలా అదృష్టవంతుడు అయ్యా. సుబ్రహ్మణ్యపురంలో కలశాన్ని తిరిగి ప్రతిష్ఠించిన తర్వాత స్వామివారికి అలంకరించిన వస్త్రం ఇది. ఇది నీ మెళ్ళో పడిందంటే నువ్వు గొప్ప యోగ జాతకుడు అయ్యా.
సుబ్రహ్మణ్యపురం కలసం పట్టం అదేగా?
అవునండి, మీకెలా తెలుసు?
కనీసం పది లక్షలు ఖర్చు పెట్టుంటారు కదా. ఊరి పేరు చెప్పుకుని మీ స్వామీజీ ఒక హోండా సిటీ కూడా కొనుక్కుని ఉంటాడు. కలసం కూలితే సిమెంట్ పెట్టి అతికిచ్చేయాలి గాని ఇలా లక్షలు తగలేయకూడదండి. ముప్పావలా కోడిపిల్లకి జబ్బు చేస్తే మూడు రూపాయలు మందు కొన్నట్టుందండి మీ వ్యవహారం. ఇప్పుడెందుకు టెన్షన్ పడుతున్నారు? ఇప్పుడేం ప్రత్యక్షమైంది? హాయ్,
ఏయ్, సుబ్రహ్మణ్యపురం గురించి నీకేం తెలుసు? ఆ రోజు కూడా ఉత్సవాలు ఇలాగే నోరు పారేసుకున్నావు. చదువుకున్న ప్రతి ఒక్కడికి దేవుని తిట్టడం ఫ్యాషన్ అయిపోయింది.
నేను చెప్పేది కొంచెం వినండి.
నువ్వు చెప్పేది నేను వినాల్సిన అవసరం లేదు. ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం అది. దాని గొప్పదనం నీలాంటి మూర్ఖులకు అర్థం కాదు. నీకు దేవుడంటే నమ్మకం లేకపోతే అది నీ కర్మ. కానీ దేవుణ్ణి నమ్మే వాళ్ళని మాత్రం అవహేళన చేయకు. సుబ్రహ్మణ్యపురం మా ఊరు. మరోసారి మా ఊరు గురించి మాట్లాడితే నిన్నేం చేస్తాను నాకే తెలీదు. ఇంకోసారి ఈ ఏరియాలో కనిపిస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
వాచ్ ఏంట్రా ఆగిపోయింది?
Coffee.
Time బాగోపోతే అంతేరా, తిరగదు. Thank you.
Karthik, coffee.
ఇప్పుడు నాకు మూడ్ లేదు, కాసేపు డిస్టర్బ్ చేయొద్దు నన్ను.
ఏమైంది సార్ సీరియస్గా ఉన్నారు?
వాడితో ఒక అమ్మాయి వన్ సైడ్ గొడవ పెట్టుకుంది.
వన్ సైడ్ గొడవ ఏంట్రా?
అసెంబ్లీలో అధికార పక్షంలాగా మన వాడికి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వలేదట.
అసలు ఎప్పుడైనా అమ్మాయిలతో మాట్లాడితే కదా తెలిసేది.
కరెక్టే.
కరెక్టే,
ఈ కామెడీలే వద్దంది. ఫ్రెండ్స్తో మాట్లాడడం వేరు, పరిచయం లేని అమ్మాయిలతో మాట్లాడడం వేరు.
పరిచయం లేని అమ్మాయి కదమ్మా, మీ రూమ్మేటే ప్రియా.
ప్రియాతో గొడవ?
ఆ.
ఐస్ క్రీమ్ కొనిస్తారమ్మంటే దానికదే వీళ్ళు కిడ్నాప్ అయిపోయే టైప్ రా అది. ఆ అమ్మాయితో గొడవ ఏంటి?
అది జరిగిన గొడవ.
కార్తీక్, తనేదో నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నట్టుంది. మనం వెళ్ళి మాట్లాడదాం పదా.
ఏం మాట్లాడేది అసలు? నన్ను మాట్లాడిస్తే కదా. ఇప్పుడు నన్ను కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడగమంటావా? ఏం అక్కర్లేదు.
ఒక్క నిమిషం ఆగు, అసలు తను ఎక్కడుందో కాల్ చేద్దాం.